నర్సరావుపేట స్థానిక ప్రకాష్ నగర్లోని షాదీఖానాలో జనరేటర్ ప్రారంభించిన శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్. ఉచితంగా జనరేటర్ ఇచ్చిన ఎంవి ఫుట్వేర్ వ్యాపారవేత్తలు.
ముస్లిం సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి షాదీ ఖానాకి కొత్తగా కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో రెహమాన్ గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మిగతా అదేవిధంగా ఇవాళ రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళని కలిసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎంవి ఫుట్వేర్ సుభాన్ గారి ఆధ్వర్యంలో వారి సౌజన్యంతో మరి షాదీ ఖానాకి ఒక థర్టీ త్రీ కేవీ జనరేటర్ ఇవ్వడం జరిగింది, ఆటోమేటిక్ జనరేటర్. మరి నిజంగా వారిని మేము అభినందిస్తున్నాము. ఎందుకంటే మనం అందరం కూడా పార్టీలకు అతీతంగా, కులాలు మతాలకు అతీతంగా అభివృద్ధి పరంగా మనం ప్రయాణం చేయాలి. ఇటువంటి కార్యక్రమాల్లో వారు చూపిన ఔదార్యం కానీ వారు చేసిన మరి సహాయం కానీ మేము మర్చిపోము. ఎందుకంటే ఈ జనరేటర్ అనేది దాదాపు ఇరవై ఏళ్ళు ఉంటుంది కాబట్టి ఇరవై ఏళ్ల కాలం కూడా మరి వారిని కానీ వారు చేసిన సహాయాన్ని మర్చిపోకుండా ప్రజలందరూ కూడా, ముఖ్యంగా నేను కానీ మా ముస్లిం మైనార్టీ సోదరులు కానీ అందరం కూడా మేము వారిని గుర్తుపెట్టుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మేము సభాముఖంగా వారిని గౌరవిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి డాక్టర్ వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి చంద్రబాబు అరవింద్.
ఎంఐఎం మస్తాన్కి బులావ్.
వచ్చాడా?
అరే కాసిం రా.
ఆ.
అమ్మాయి కమిటీ మెంబరే కాబట్టి
చైర్మన్ సామి ఖానా చైర్మన్.
నాన్న బాబన్నా.
ఆ,
చైర్మన్.